మన డిసెంబర్ పూలు చూడండి ఒకసారి, మొత్తం కోతులు ఎలా కోసేసాయో. చెట్టు మేయించి నాకు కొయ్యటానికి ప్రాణం ఒప్పక నేను అలా వదిలేసాను వాటిని కొయ్యకుండా. కోతులు మాత్రం వాటి పని కానిచ్చేసినాయి, మొత్తం తిన్నంతవరకు తిన్నాయి, మొత్తం దులిపేసినాయండి. చెట్టు చూస్తుంటే చాలా బాధేసింది. టమాటా చెట్లు ఉన్నాయి పైన, అవి తినొచ్చు కదా, టమాటా కాయలు తినేసి పోవచ్చుగా, పూల జోలు ఎందుకు వాటికి. మొత్తం పూలన్నీ పడేసి టమాటాలు కోసి, పచ్చి టమాటాలు కోసి తినకోకుండా అలాగా పడేసి సగం సగం వెళ్ళాయి. ఇక్కడేమో చిన్న చిన్న చిన్ని పార్ట్స్లో పెట్టుకున్నానండి, ఒక బృందావనంలాగా సెట్ చేద్దాం అక్కడ చిన్న కుండీలన్నీ అని వేస్తే ఇవి కూడా తినేసినాయి మొత్తం కూర్చొని. ఇంకా లోపల ఉన్నాయి కాబట్టి ఇవి అలాగ వచ్చినాయి. Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు కొన్ని కూరగాయలు ఉన్నాయండి, అవి హార్వెస్ట్ చేసుకుందాం. ఎల్లో ఫ్లవర్స్ అయితే ఎంత బాగా ఇప్పుకుంటున్నాయో. కనకాంబరాలు కొన్ని ఉన్నాయి ఇక్కడ. ఈ పూలు మొన్న నేను వీడియోలో 2 డేసేనండి, నేను అది కొంచెం అంతా ఆవు పిండి వేసా కదా, మొత్తం భలే ఇప్పుకున్నాయి అసలు ఫ్లవర్స్, రెడ్ ఫ్లవర్స్. ఇవే. విజయమో పైకి ఎక్కింది, పైకి ఉన్నాయి కోసుకురాపో, నేను ఈ లోపల కింద కోస్తానన్నాను, పైకి వెళ్ళింది అది. ఇక్కడ కింద కొన్ని టమాటాలు ఉన్నాయి, టమాటాలు కోసుకుందాం. కొన్ని రోగం వచ్చిన చెట్లన్నీ కొంచెం అన్నీ పాడైపోయినాయండి, ఎండిపోయినట్టు అయిపోయినాయి, తొందరగా ఎండిపోయినాయి. కొన్నే ఉన్నాయిలేండి, అక్కడ కొన్ని అక్కడ కొన్ని. ఇవి మధ్య మధ్యలో కోస్తానే ఉంటానండి టమాటాలు, కొన్ని పచ్చిమిర్చీలు అవి కోసుకుపోతుంటాం కదా. కొన్ని బెండకాయలు ఉన్నాయి చూపిలే, ముదుళ్ళకే ఒక్కొక్కటి రెండు వస్తున్నాయండి అవన్నీ. కొన్ని వంకాయలు ఉన్నాయి, ఇంకా బాగా కోసేసుకుందాం. కొన్ని పచ్చిమిర్చి వరుస కోసుకుంటా పోదాం, ఎంత లేట్ ఎందుకు, ఇప్పటికే లేట్ అవుతుంది, చాలా టైం అవుతుంది అంటున్నారు మా పిల్లలు. వంగ చెట్లకు కూడా ఫస్ట్లో పుచ్చు వచ్చిందని చెప్పానండి, 2 సార్లు ఇంగు ద్రావణం పోసాను. మొదట్లో ఇంగు ద్రావణం ఒకసారను, ఇది ఏంటంటే అదే పొగాకు ద్రావణం అండి పోసేసరికి పుచ్చులు మాత్రం భలే కంట్రోల్ అయినాయి. అప్పుడు ఉన్నది ఎక్కడన్నా పండిపోయినాయి ఇక అంతే అయ్యి వాటితోటే పోయినాయి. ఇప్పుడు మంచిగా వచ్చే కాయలు మాత్రం మంచి హెల్దీగానే ఉన్నాయి, పుచ్చులు గిచ్చులు ఏమి లేవండి, లేతగా బాగున్నాయి వంకాయలు మాత్రం.
వంగ చెట్లు అన్నీ ఇప్పుడే కొంచెం మంచిగా పూతలు స్టార్ట్ అయ్యాయి. కొత్త చెట్లకు కూడా రాలేదు మొన్నటిదాకా అసలు, కానీ ఇప్పుడే స్టార్ట్ అయినాయి చాలా వరకు. ఇవి టమాటా, ఈ పచ్చిమిర్చి అంటే పచ్చిమిర్చి రెండు రకాలు ఉంటాయండి. ఓన్లీ పచ్చిమిర్చీల వరకు యూజ్ చేసుకునే చెట్లు ఉంటాయంట. ఇవి పొలాలలో వేసే చెట్లు అంటే ఇవి కాయలు ఒక్కసారి కాస్తాయంట, పండిపోతాయంట. ఇక చెట్లు కాయలు పండిపోయినాక ఇంకా ఇగుర్లు వచ్చి కాయలు కావటం కొంచెం కష్టంగా ఉంటుందంట ఇవి. అయితే మళ్ళా కూడా నారు ఉంటుందండి, అండి తీసుకొచ్చి మళ్ళీ వేద్దాం అనుకుంటున్నా. మరి సమ్మర్కి వస్తాయో రావో వేస్తే చూద్దాం, ఒకసారి ట్రై చేయాలి కదా మనకి తెలవాలంటే. అన్నీ వరుస కోసుకుంటా పోతున్నానండి, అక్కడ అక్కడ ఉన్నాయి అన్నీ వరుస చూసుకుంటా. నేను పైకే కొంచెం చూడలేనండి, అందుకే పై ఎక్కువ చూపించను. అనూసి ఏమైనా పడుతుందేమోనని భయం వేస్తుంది. అసలు నేను ఇంతవరకు అసలు ఇంత ఘనంగా నల్లపేను అసలు ఎప్పుడూ చూడలేదండి. అమ్మో, ఈ సంవత్సరం బాగా నల్లపేను వచ్చేసింది. ఇంకా అప్పుడు వర్షాలు పడ్డాయి, ఇంతవరకు మళ్ళీ ఒక్క వర్షం కూడా లేదండి మాకైతే. మధ్యలో ఒక వర్షం ఉంటే బాగుండేదేమో, నల్లపేను అనేది కొట్టుకుపోయేది. అదిగోండి మా విజయ తీసుకొచ్చింది పైనుంచి. ఇవి గనుపు చిక్కుళ్ళు అండి. ఇవి కిలో దాకా ఉంటాయో అర కిలో ఉంటాయో ఎన్ని ఉంటాయో మరి. బాగానే వచ్చినాయి గనుపు చిక్కుళ్ళు, మంచిగా ముదిరినాయి. ఆ రోగం తగ్గాకనే కంట్రోల్ అయినాయండి. మనకి రోగం వచ్చినా కూడా ఒక్కసారితోటి కొట్టి పోలేదు అనుకుంటే పోదండి అసలుకి. ఎప్పుడైనా 3-4 టైమ్స్ ఇక గ్యాపు 3 డేస్కి 2 డేస్కి అలాగా గ్యాప్ ఇచ్చుకుంటా మనం స్ప్రే చేస్తుంటేనే కంట్రోల్ అవుతుంది నల్లపేను కానీ తేనె బంక కానీ ఏదైనా. ఇక పచ్చిమిర్చికి వచ్చే ముడత మాత్రం కొంచెం కష్టమేనండి. వేటిదైనా మనం వదిలించగలుగుతాం కానీ పచ్చిమిర్చి రాకుండా ఉంటే మాత్రం పిచ్చికి కాస్తాయి, వచ్చిందంటే చాలా కష్టం అవుతుంది. టమాటాలు ఇవి పాత చెట్లు అయ్యానండి, ఇంకా కొన్ని రోజులు వస్తాయేమో. కొత్త మొక్కలకైతే ఇప్పుడే అంత పిందె. వంకాయలు ఆడవ చెట్టుకి ఆడొకటి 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 పడ్డది.
వీటికి మనం ఎరువులతో పాటు కూడా వంగ చెట్లకి అయినా టమాటా చెట్లకైనా నైట్రోజను, కాలుష్యం అవి కూడా అందియాలండి. ఓన్లీ ఎరువు ఒక్కటే ఇస్తే రావు, మంచి హెల్తీగా రావు. లిక్విడ్లు, కిచెన్ వేస్ట్ లిక్విడ్ మన దగ్గర అంత కిచెన్ వేస్ట్ లేదనుకున్నప్పుడు దాన్ని వాటర్లో కలిపేసి ప్రతి చెట్టుకి పోసుకుంటే మనకు ఎరువు లేకపోయినా కూడా మనం హ్యాండిల్ చేసుకోవచ్చండి. మనకి అట్లా చెట్టు కాయకుండా, అస్సలు కాయకుండా అయితే ఉండదు. ఇక్కడైతే 2 క్యాలీఫ్లవర్స్ ఉన్నాయండి. మల్బరీ పండు ఒకటి, ఆడొకటి ఆడొకటి. ఇప్పుడు అన్నం వచ్చినప్పుడు అలా పండి నేను దవాల నోట్లో వేసేసుకోవటమే. స్వీట్ లెమన్ ఒకటి, ఇక్కడ ఒకటే బీరకాయ ఉంది, అది మంచిగా లేదు, వంకర్లు తిరిగిపోయింది, 33 వంకర్లు తిరిగింది అది. కాకరకాయలు అటు సైడ్ కొన్ని ఉన్నాయండి. నేను మొన్న ఒక వీడియోలో బుట్ట, చిన్న బుట్ట వచ్చినాయండి లెమన్స్, అయితే వీడియో క్లిప్పు మిస్ అయిపోయింది. పచ్చగా పండి భలేగా వచ్చినాయి. ఇక్కడ కొన్ని పండ్లు ఇదిగోండి, ఇట్లా పండిపోతాయి అంటండి. మనం ఇది పొలాల్లో వేసే నారంట. ఈ 2 రకాలు ఉంటుందంట, మనం అడిగి తెచ్చుకోవాలంట. తెచ్చుకునేటప్పుడు అచ్చం పచ్చిమిర్చీలు కాసే నారు ఉంటుందంట, ఇదేమో పొలాల్లో వేసే నారంట. అదే కదా సంక్రాంతి అయిపోగానే ఎండిపోతాయి కదా పొలాల్లో కూడా, తోటల్లో వేసేవి కూడా అట్లనే ఎండిపోతాయి అట్టింది. ఇవి కూడా బాగానే వచ్చినాయి ఇప్పటివరకు అయితే, పండ్లు కూడా బాగానే వచ్చినాయి. ఇక్కడ కొన్ని పచ్చిమిర్చీలు ఉన్నాయండి. ఇంకా ఏడై కూడా కోసేసినాయి కోతులు, ఇంకా వాటి ఇష్టం. ఇవి నల్ల పచ్చిమిర్చీలు అని 2-3 రకాలు ఉన్నాయి ఆ పచ్చిమిర్చిలోనే. ఇంతేనండి ఈరోజు అయితే harvest. Thank you for watching. చిక్కుళ్ళే మరీ నచ్చినాయండి బాగా, ఇంకా అన్నీ కొంచెం కొంచెమే.